నిమ్మకాయల వ్యాపారి విజయం. మోహన్ అనే ఒక అబ్బాయి వాళ్ళ అమ్మతో కలిసి ఒక ఊరిలో నివసించేవాడు. మోహన్కి పన్నెండేళ్లు. అతనికి ఒక అక్క కూడా ఉండేది. ఆమెకి పద్నాలుగేళ్లు. పాపం వాళ్ళు చాలా పేదవాళ్ళు.
అమ్మా, మనకి ఇల్లు గడవడం చాలా కష్టంగా ఉంది కదా. నేను ఎక్కడికైనా వేరే పెద్ద పట్టణం వెళ్ళి పని చెయ్యాలేమో అని అనిపిస్తుంది నాకు.
బాబూ, నువ్వు సరిగ్గానే చెప్పావు. నేను కూడా అదే అనుకుంటున్నా. నువ్వైనా బయటికి వెళ్ళి ఏమైనా సంపాదిస్తే బాగుంటుందని. నువ్వు ఈ యాభై రూపాయలు తీసుకువెళ్ళి ఏమైనా మంచి పని ఉంటే చూసుకో బాబూ.
నేనేమి చేసినా కష్టపడి నిజాయితీగా చేస్తానమ్మా.
సరే బాబూ. మరుసటి రోజే అమ్మ ఇచ్చిన యాభై రూపాయలు పట్టుకుని మోహన్ వేరే ఊరికి వెళ్తాడు. బజారులో తిరుగుతూ ఉండగా మోహన్కి ఒక అమ్మాయి నిమ్మకాయి మిరపకాయి నల్లదారంతో కలిపి కట్టడం చూశాడు.
అమ్మా, మీరేం చేస్తున్నారు?
అరే బాబూ, ఈరోజు మంగళవారం కదా, ఒక నిమ్మకాయి నాలుగు మిరపకాయలు నల్లదారంతో కడుతున్నాను. అది మూడు రూపాయలకి అమ్ముతాను. ఈ పని ఒక్క మంగళవారం శనివారం మాత్రమే చేస్తాను. దీనివల్ల దిష్టి తగలదు బాబూ.
దీనివల్ల లాభమేమైనా మిగులుతుందా మీకు?
అరే బాబూ, అదంతా మన కష్టం ఇంకా అదృష్టం మీద ఉంటుంది. ఒకటి అమ్ముడుకుపోవడం వల్ల నాకు ఒక్క రూపాయి లాభం ఉంటుంది. మోహన్ ఆలోచించుకుంటూ కూరగాయల మార్కెట్కి వెళ్తాడు. అతను ఒక వ్యాపారి దగ్గరికి వస్తాడు.
అన్నా, నిమ్మకాయలు మిరపకాయలు ఎలా ఇస్తున్నావు? ఒక నిమ్మకాయ అయితే రెండు రూపాయలు, మరి పది నిమ్మకాయలు అయితే పదిహేను రూపాయలు. అన్నా, నాకు పది నిమ్మకాయలు పదిహేను రూపాయలకే ఇవ్వు. ఇంకా కొంచెం మిర్చి కూడా ఇవ్వు.
ఆ వ్యాపారి మోహన్కి నిమ్మకాయలు మిర్చి పదిహేను రూపాయలకిస్తాడు. ఇంకా మోహన్ బజారు నుంచి నల్లదారం రీలు ఇంకా ఒక సూది కొన్నాడు. సాయంత్రం అవుతుండగానే మోహన్ నిమ్మకాయలు ఇంకా మిర్చి అన్నీ చాలా కష్టపడి కట్టి కొట్టువాళ్లకి, బండి నడిపేవాళ్లకి, ఇంకా ఇంట్లో వాళ్లకు కూడా అమ్మాడు. అలా సాయంత్రం మోహన్కి ముప్పై రూపాయలు వచ్చాయి. కానీ అతను పెట్టుబడి పదిహేడు రూపాయలు మాత్రమే. మొదటి రోజే అతనికి పదమూడు రూపాయల లాభం వచ్చింది. అందుకు మోహన్ ఆనందానికి అవధులు లేవు. మోహన్ తనలో తానే అనుకున్నాడు, ఇంకా ప్రతి మంగళవారం ఇంకా శనివారం నిమ్మకాయలు మిర్చి అమ్మి మిగతా రోజుల్లో నిమ్మకాయల వ్యాపారం చేద్దామని. అలాగే మోహన్ జాగ్రత్తగా కష్టపడి నిమ్మకాయల బుట్టల దగ్గర నుంచి నిమ్మకాయల పెట్టెల వరకు వ్యాపారం పెంచాడు. కొన్ని రోజుల్లోనే అతను పెద్ద ఇల్లు కట్టుకొని ఇంకా అతని అక్క పెళ్లి కూడా ఘనంగా చేశాడు. కొన్ని సంవత్సరాలకే పేదవాడైన మోహన్ వ్యాపారి మోహన్ లాల్ అయిపోయాడు. మనం కష్టపడి నిజాయితీగా పనిచేస్తే దానిలో విజయం తప్పక లభిస్తుంది.
దొంగ మేస్త్రి. బోలాపూర్ అనే ఊరిలో లోకేష్ అనే ఒక మేస్త్రి ఉండేవాడు. అతనికి ఏమీ పని చేయడం ఇష్టముండేది కాదు. అతను వాళ్ళమ్మ కలిసి ఉండేవారు. ఒకరోజు అతను వాళ్ళమ్మతో ఇలా అన్నాడు.
అమ్మా, చాలా రోజులైపోయింది నేను ఇంట్లోనే కూర్చొని, ఏమీ తోచడం లేదు.
అయితే నువ్వేమైనా పని ఎందుకు చేయకూడదు? కొంచెం ఆదాయం కూడా వస్తుంది. ఇంకా ఇంట్లోకి కావలసిన వస్తువులన్నీ కొనుక్కోవచ్చు.
అమ్మా, నువ్వు సరిగ్గా చెప్పావు, నేనేమైనా పని చూసుకోవాలి.
సరే బాబు, పని చూసుకో. లోకేష్ పని వెతకడం కోసం బయలుదేరాడు. కాని అతనికి ఎవ్వరూ పని ఇవ్వలేదు. అందుకే అతను చాలా విచారిస్తూ ఉంటాడు.
పొద్దున్నుంచి సాయంత్రం వరకు వెతికినా నాకు ఏమీ పని దొరకలేదు. అమ్మ అడిగితే నేను ఏం సమాధానం చెప్పాలి? ఏదో ఒకటి చెయ్యాలి నేను.
కొంతసేపటి తరువాత అతని మిత్రుడు మాధవ్ అటువైపుగా వెళ్ళాడు. మాధవ్కి ఇల్లు కట్టే వ్యాపారం ఉన్నది.
అరే మాధవ్, ఎలా ఉన్నావు నువ్వు? అరే లోకేష్, నేను బాగానే ఉన్నాను. ముందు నువ్వు చెప్పు, ఏం చేస్తున్నావు ఈ మధ్య? నేను ఏదో ఒక ఉద్యోగం కోసం చూస్తున్నాను. నీకు తెలిసి నా కోసం ఏమైనా పని ఉంటే నాకు చెప్పు. నీకు తెలుసు కదా, నాది ఇల్లు బిల్డింగ్లు కట్టే పని అని. నా మేస్త్రి ఎటో చెప్పకుండా వెళ్ళిపోయాడు. ఎప్పుడు వస్తాడో నాకు తెలీదు. నీకు ఆ పని వచ్చు కదా, అయితే నువ్వే ఆ పని ఎందుకు చేయకూడదు? సరే సరే, నేను చేస్తాను. ఏ పనైనా నేను చేస్తాను. సరే అయితే నేను నీకు పని చెప్తాను పదా. అరే, ఇంకా నీకు రోజుకి మూడు వందల రూపాయలు మాత్రమే ఇవ్వగలను, సరిపోతుందా నీకు? సరే బాబు, అలాగే.
మాధవ్ లోకేష్కి మొత్తం పని అంతా చెప్తాడు. అప్పుడు మరుసటి రోజు నుంచే లోకేష్ పనిలోకి వెళ్ళడం మొదలుపెట్టాడు.
ఇక్కడ ఇన్ని ఇటుకలు పడి ఉన్నాయి. నేను కానీ కొన్ని ఇటుకలు ఇంటికి తీసుకువెళ్తే కొన్ని రోజుల్లోనే నా దగ్గర ఉన్న ఇటుకలతో మా ఇంట్లో కూడా ఇంకో గది కట్టించుకోవచ్చు. అది నేనే ఎలాగూ చేస్తాను. ఇప్పుడు నాకు ఇవన్నీ బాగా వచ్చాయి కదా.
లోకేష్ మెల్లమెల్లగా ప్రతిరోజు కొన్ని ఇటుకలు తన ఇంటికి తీసుకువెళ్లేవాడు. ఒకసారి మాధవ్కి అనుమానం వచ్చింది.
నేను ఎప్పుడు వచ్చినా చాలా ఇటుకలు తెచ్చి ఇస్తాను, కానీ వెనక్కి తిరిగి వస్తే అవి తగ్గిపోతాయి. ముందు ఉండే మేస్త్రి ఇన్ని ఇటుకలైతే వాడేవాడు కాదు. ఏదో తేడాగా ఉంది, అది ఎలా అయినా కనిపెట్టాలి.
మాధవ్ లోకేష్ మీద ఒక కన్నేసి ఉంచాడు. అప్పుడు సాయంత్రం ఎప్పుడైతే లోకేష్ ఇంటికి బయలుదేరాడో కొన్ని ఇటుకల్ని తీసుకొని తన సంచిలో వేశాడు. ఎప్పుడైతే అతను తన ఇంటివైపు వెళ్ళాడో మాధవ్ అదే సమయానికి వచ్చి అతన్ని పట్టుకుంటాడు.
నేను నిన్ను నా మిత్రుడివి అనుకున్నా, కాని నువ్వు దొంగతనం చేశావు. నాకు ఇలాంటి దొంగ మిత్రులు అస్సలు అవసరం లేదు. రేపటి నుంచి నువ్వు పనిలోకి రావద్దు.
దొంగతనం చేస్తుండగా పట్టుబడడంతో లోకేష్ చాలా సిగ్గుపడతాడు. ఇంకా ఏమీ మాట్లాడకుండా తల దించుకుని తన ఇంటికి వెళ్ళిపోతాడు. ఇలా చేతికి చిక్కిన పని కూడా లోకేష్ చేతుల్లోంచి జారిపోయింది. మనం ఏ పని చేసినా నిజాయితీతో చెయ్యాలి. మేకల దొంగ. అమలాపురం అనే ఒక ఊరిలో ఒక బ్రాహ్మణుడుండేవాడు. అతని పేరు విజయ్. అతని భార్య చాలా అనారోగ్యంతో ఉండేది.
విజయ్, నీ భార్య యొక్క పరిస్థితి ఏమీ బాగాలేదు. ఇప్పుడు నువ్వు ఆమెకి సేవ చెయ్యాలి.
విజయ్ అది విని చాలా బాధపడతాడు. ఇంతలో ఒక సాధువు అక్కడికి వస్తాడు. బాబు, ఏమిటి సంగతి? నువ్వు చాలా బాధలో ఉన్నట్లున్నావు.
గురూజీ, నా భార్య పరిస్థితి అస్సలు బాగోలేదు. డాక్టర్ కూడా ఏమీ చెయ్యలేమని చెప్పారు. నాకు ఏమీ అర్థం కావట్లేదు.
సాధువు విజయ్ భార్యను ఒక్కసారి చూస్తాడు. బాబు, ఈమె పరిస్థితి నిజంగానే బాగోలేదు. కానీ నువ్వు గాని ఒక పని చేస్తే ఆమె ఆరోగ్యం బాగుపడుతుంది.
అదెలా గురూజీ?
బాబు, ఇక్కడ్నుంచి కొంచెం దూరంలోనే లక్ష్మణ్ అనే ఒక కాపరి రోజూ మేకల్ని అడవికి తీసుకువెళ్తాడు. అతని మేక ఒకటి చాలా అద్భుతమైనది. నువ్వు గాని నీ భార్యకి ఆ మేకపాలు తాగిస్తే ఆమె నిజంగానే కోలుకుంటుంది. లక్ష్మణ్కి కూడా ఆ మేక గురించి ఏమీ తెలీదు.
కాని గురూజీ, నేను అన్ని మేకల్లోంచి ఆ మాయామేకని ఎలా కనిపెట్టను?
అదే నీకు పరీక్ష బాబు. ఇంకో విషయం, నువ్వీ పనిని లక్ష్మణ్కి తెలియకుండా చేయాలి. ఎందుకంటే అప్పుడు లక్ష్మణ్ నీకు మేక ఇవ్వడు, దాని పాలు కూడా ఇవ్వడు. మరుసటి రోజు విజయ్ ఆ మాయా మేక కోసం అడవికి బయలుదేరుతాడు.
బాబూ, నువ్వు మేకల్ని తీసుకుని ఇక్కడ రోజూ వస్తావా? అవును బాబూ, కాని నువ్వెవరు? నేను కూడా మేకల కాపరినే. నేను కొండకి అటువైపు మేకల్ని కాసేవాణ్ణి. నా మేకల్ని ఒక్కొక్కటిగా చేసి అడవి జంతువులు తినేశాయి. ఇప్పుడు నేను పని కోసం అక్కడా ఇక్కడా తిరుగుతున్నాను. ఏమీ పర్వాలేదు బాబూ, నీకు పని దొరికేంతవరకు నువ్వు నా దగ్గర మేకల్ని చూసుకో. నువ్వు ఉండడానికి తినడానికి ఏర్పాటు చేస్తాను. నాకు కూడా కొంచెం సాయం దొరుకుతుంది. నీకు చాలా ధన్యవాదాలు బాబూ.
విజయ్ చాలా జాగ్రత్తగా అన్ని మేకల్ని బాగా ధ్యానంతో చూస్తాడు. కాని అతనికి అన్ని మేకలు ఒకేలా అనిపించాయి. అప్పుడే విజయ్ చూశాడు, అన్ని మేకలు ఒకవైపుగా వెళ్తుంటే ఒక మేక మాత్రం వేరే వైపుగా వెళ్ళింది. జాగ్రత్తగా చూడగా ఆ మేకలో ఉన్న లక్షణాలేమీ వేరే మేకల్లో లేవు. అంతే, అదును చూసుకుని విజయ్ లక్ష్మణ్కి దొరకకుండా ఆ మేకని దొంగలించి తొందరగా తన ఇంటికి వెళ్ళిపోతాడు.
ఇదిగో తీసుకో, తొందరగా ఈ వేడి వేడి పాలు తాగు.
చూస్తుండగానే విజయ్ భార్యకి కొన్ని రోజుల్లోనే ఆరోగ్యం బాగుపడుతుంది. విజయ్ ఆ సాధువుకి ఇంకా దేవుడికి ధన్యవాదాలు తెలుపుతాడు. తరువాత అతను లక్ష్మణ్ దగ్గరికి వెళ్ళి జరిగిన విషయమంతా చెప్పి అతనిని క్షమించమని అడుగుతాడు. అతని మేకను కూడా తిరిగిచ్చేస్తాడు. మంచి పని కోసం చేసిన చెడ్డ పని ఎప్పుడూ చెడు కాదు. మాయా ఎద్దు. ఒక ఊరిలో ఒక రైతు కుటుంబం ఉండేది. అతను వ్యవసాయం చేసుకుంటూ కుటుంబాన్ని పోషించేవాడు. ఆ రైతుకి పన్నెండేళ్ల కొడుకు ఉన్నాడు. అతని పేరు శంకర్. శంకర్ వాళ్ళ ఇంటి పనుల్లో, పొలం పనుల్లో అమ్మా నాన్నకి సాయం చేసేవాడు. ఒకరోజు శంకర్ అతని పొలం నుంచి ఇంటికి వెళ్తుండగా అతనికి దారిలో ఒక ఎద్దు దూడ కనిపించింది. దానికి ఒక కాలులో మేకు గుచ్చుకుని ఉంది.
అయ్యో, ఈ ఎద్దుకి నొప్పి వేస్తోంది. నేను దీనికి ఎలా అయినా సాయం చెయ్యాలి.
అలా అనుకుని శంకర్ దూడ తల మీద నిమిరి ఇలా అన్నాడు.
ఉండు, నేను ఆ మేకు తీసేస్తాను.
దూడ నొప్పితో బాధపడింది. దాని కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. శంకర్ దానిని దగ్గరికి తీసుకున్నాడు. తరువాత ఇంటికి బయలుదేరాడు. శంకర్ వెనక్కి తిరిగి చూడగానే ఆ ఎద్దుపిల్ల అతని వెనకాలే కుంటుకుంటూ వచ్చింది. శంకర్ దానిని అతనితో పాటు ఇంటికి తీసుకువెళ్తాడు.
బాబూ, ఎవరి దూడని ఇంటికి తీసుకొచ్చావు? నాన్నగారు, నాకిది దారిలో కనిపించింది. బాబూ, ఇది మనకెందుకు పనికొస్తుంది? దీనికి సేవ చెయ్యాలి, ఇంకా గడ్డి కూడా బాగా పెట్టాలి. నాన్నగారు, మీరు చింతించకండి, నేను దీన్ని చూసుకుంటా.
శంకర్ దాని పేరు ప్రేమగా చింటూ అని పెట్టాడు. మెల్లమెల్లగా చాలా ఏళ్లు గడిచాయి. అలా శంకర్ ఇంకా చింటూ కూడా పెద్దవాళ్ళు అయిపోయారు. కానీ పంటలు సరిగ్గా పండకపోవడం వల్ల వాళ్ళ ఇంటి పరిస్థితి పాడైపోయింది. ఒకరోజు శంకర్ చింటూకి స్నానం చేయిస్తున్నాడు.
చింటూ, నువ్వు తొందరగా పెద్ద అయిపో. అప్పుడు నువ్వు జాతర పోటీల్లో గెలిస్తే అప్పుడు నీకు పెద్ద పేరు వస్తుంది. శంకర్, ఇక్కడ మనకి తినడానికి ఏమీ లేదు గాని నువ్వేమో ఏమైనా పని చేసుకోకుండా ఆ ఎద్దుతో నీ సమయమంతా వృధా చేసుకుంటున్నావు.
ఒకరోజు ఎప్పుడైతే శంకర్ పొలం నుంచి ఇంటికి తిరిగి వస్తున్నాడో అప్పుడు ఒక వ్యక్తి డప్పు కొడుతూ ఇలా ప్రకటించాడు.
మన గ్రామంలో పశువుల మేళా పది రోజుల్లో జరుగుతుంది. ఎవ్వరు కావాలన్నా ఆ పశువుల పోటీల్లో పాల్గొనవచ్చు. ఎవరి ఎద్దు అయితే ఆ పోటీల్లో గెలుస్తుందో వారికి లక్ష రూపాయలు బహుమతిగా ఇవ్వబడుతుంది.
ప్రకటన విని శంకర్ ఆనందిస్తాడు. అప్పుడు అనిపించింది అతనికి ఇన్నాళ్ళు చింటూ కోసం ఏదైతే కలకన్నాడో అది నిజమయ్యే సమయం దగ్గరికి వచ్చిందని. జాతర పోటీల్లో చింటూ అన్నిటినీ గెలుచుకుంటూ వచ్చింది. అందుకు బంగారు కప్ కూడా ఇస్తారు. బహుమతి డబ్బులు చూడగానే శంకర్ నాన్నగారు చాలా చాలా ఆనందిస్తారు. అప్పటి నుంచి వాళ్ళు ఆనందంగా ఉన్నారు. ఏమీ ఆశించకుండా చేసే సేవే అసలైన సేవ.